హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. టిప్స్ అనేవి చాలా బాగుంటాయి, మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు వీడియోలోకి ఇంట్లో అందరం బంగాళదుంపలు వాడుతూ ఉంటాం కదా. అయితే బంగాళదుంపలు వాడేటప్పుడు మనం చెప్పు పొట్టు అనేది తీస్తూ ఉంటాం కదా. ఈ తొక్క మొత్తం తీసిన తర్వాత తొక్కని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ తొక్కతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ట్రై చేయండి. ఇలా అంటే నేను చేసినట్టు మనం ప్రతి ఒక్కసారి కూడా ఆలుగడ్డలు పొట్టు తీసిన తర్వాత ఇలా పొట్టంతా కూడా తీసి పడేస్తూ ఉంటాము. అయితే ఈ పొట్టును పడేయకుండా మనము మొక్కలకు వేసుకుంటే, మన ఇంట్లో ఉన్న గార్డెన్ ఉన్న మొక్కలకు వేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. అలాగే ఒక ఎరువులాగా కూడా పనిచేస్తుంది. అయితే ఇంట్లో మిర్రర్స్ ఉంటాయి కదా, అద్దము వాష్రూమ్లో కానీ వాష్ ఏరియాలో కానీ తర్వాత వాష్ బేసిన్ దగ్గర కానీ మనకి ఇంట్లో మిర్రర్స్ ఉంటాయి కదా. ఈ మిర్రర్స్ని కూడా బాగా జిడ్డు పట్టి జిగట పట్టేసి ఉంటాయి అన్నమాట. అలాంటి మిర్రర్స్ని చక్కగా ఈ తొక్కతో మొత్తం కూడా ఇలా రుద్దేసుకున్నారంటే మిర్రర్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం ఆ తొక్కతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. మిర్రర్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీ అందరికీ యూజ్ అయ్యే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా మొత్తం అంతా కూడా రుద్దిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా ఇలా తుడుచుకున్నారంటే చూసారా మిర్రర్ ఎంత క్లారిటీగా క్లియర్గా వచ్చిందో. ఒక్క మరక కూడా అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ వచ్చేసి, అందరం కూడా ఇంట్లో గోధుమ పిండిని వాడుతుంటాం కదా. గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఇడ్లీ పిండిలు ఏ పిండి అయినా సరే మనము ఇలాంటి డబ్బాలలో స్టోర్ చేసి పెట్టేసుకుంటాము. అయితే ఈ డబ్బాలోని పిండ్లన్నీ కూడా పురుగులు పడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అయితే పురుగులు పట్టకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో ఇంగువ ఉంటుంది కదా, ఇంగువని చక్కగా ఒక బౌల్ తీసుకొని బౌలు ఇలా పిండి పైన పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇంగువ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ ఇంగువని ఈ బౌల్లో పెట్టేసుకొని చక్కగా మూత క్యాప్ పెట్టేసుకున్నారనుకోండి, మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది అనమాట పిండి. అస్సలు పురుగు పట్టవు. ఎన్ని రోజులైనా సరే ఈ ఇంగువ పోసి పెట్టుకున్నారంటే పిండి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. సోడా ఉంటుంది కదా, కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ సోడా అలాగే నిమ్మరసం రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి, కలవాలి రెండు కూడా. బాగా కలిపిన తర్వాత ఒక బ్రష్ తీసుకొని బ్రష్ సహాయంతో చాలా నీట్గా ఇలా కడు మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి చాలామంది దగ్గర ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎక్కువగా గోడలకి స్కెచ్ పెన్నులు కానీ, పెన్ను గీతలు కానీ, స్కె పెన్సిల్ గీతలు కానీ రాస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం చూడలేదనుకోండి, గోడల మీద పిల్లలు ఉంటే ఖచ్చితంగా గీసేస్తూ ఉంటారు. ఇన్ని రెంటెడ్ ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అయితే ఈ గీతల్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇదిగోండి, ఇక్కడ రెండు పెన్ను గీతలు ఉన్నాయి కదా, ఆ గీతల్ని నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూసారా. ఇప్పుడు ఏదైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని గోడకి ఈ విధంగా రాస్తూ మెల్లగా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల గోడ మీద ఉన్న మరకలంతా కూడా పోయి గో చాలా నీట్గా వస్తుంది. మనం పెయింటింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. చూసారా, నీట్గా పోయింది. పెయింటింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో ఈ విధంగా తూడ్చేసారంటే గోడ అనేది చాలా నీట్గా వస్తుంది. మనకి పెయింటింగ్ కూడా అస్సలు ఇబ్బంది ఉండదు. నచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. ఎన్ని మరకలు ఉన్నా సరే ఈ విధంగానే ట్రై చేయొచ్చు. చూసారా, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే అందరింట్లో సాల్ట్ని వాడుతుంటాం, కల్లుప్పు. ఈ కల్లుప్పు సాల్ట్ ఏంటంటే ఇలా వాడే కొద్దీ ఆవిరి ఆవిరిగా నీరు నీరు అయిపోయి గడ్డగట్టుతూ ఉంటుందన్నమాట. ఇలా గడ్డగట్టిన సాల్ట్ని మనం ఫ్రెష్గా ఉంచుకోవాలి అనుకుంటే, ఎన్ని రోజులైనా నిలువ ఉండాలి అనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పల్ని ఇలా మనం వాడేసాక పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ చిప్పలు మీ బాక్స్లో వేసుకొని చిప్పల పై మీద నుంచి ఇలా కల్లుప్పునంతా కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నారనుకోండి, పప్పు ఉప్పు అనేది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. చక్కగా ఇలా క్యాప్ పెట్టేసి పెట్టుకున్నారంటే మనకి నీరు అనేది పట్టదు, గడ్డ అనేది కట్టదు, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. అలాగే ఇవి ప్యాకెట్స్ ఏంటో తెలుసా? ఈ ప్యాకెట్ ఏంటంటే చాలామంది పల్లెటూరులో పేడతోని కలాపేస్తూ ఉంటారు కదా ఇంటి ముందు. అదే పని లేకుండా మనం సిటీలో కూడా గచ్చు ఉంటుంది కదా, గచ్చు మీద సేమ్ మనకి పేడ కలర్ రావాలి అని అంటే ఇది తెలంగాణలో బాగా వైరల్ అనమాట, బాగా దొరుకుతుంది ఇది కలరు. ఈ కలర్ని చక్కగా బకెట్లో వేసేసి ఇలా చెంబుతో ఇలా చేశారనుకోండి, చక్కగా పచ్చ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఈ కలర్ చాలా బాగుంటుంది. తెలంగాణలో చాలామంది ఇవి ప్యాకెట్స్నే వాడుతూ ఉంటారు. అంటే మనం గచ్చు మీద కూడా వాడుకోవచ్చు, అంత పసుపుగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా గచ్చు మీద ఇట్లా ఇంటి ముందు వేసుకొని చీపురుతో ఇట్లా అలుక్కోవాలన్నమాట. అంటే మనం పేడ నీళ్ళు చల్లుతాం కదా, ఎలాగో నీళ్ళతోని క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఆ వాటర్ని చల్లుకున్నాం అనుకోండి, చక్కగా పచ్చగా మనం ఇంటి ముందు పేడేసినట్టే ఉంటుంది అనమాట. పేడ నీళ్ళు చల్లుకున్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా కనబడుతుంది. ఒకవేళ నచ్చిన వాళ్ళు మనకి బయట కిరాణం కలర్స్ ముగ్గు అమ్మే వాళ్ళ దగ్గర అలాగే వాళ్ళ దగ్గర ఇలాంటి ప్యాకెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఇది హైదరాబాద్లో కొన్నానండి. హైదరాబాద్లో తెచ్చా ప్యాకెట్. చూసారు ఎంత పచ్చగా కనబడుతుందో, చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ఈ ప్యాకెట్ అయితే చాలా హైదరాబాద్లో నేను హైదరాబాద్లో చాలామంది కూడా ఇలాగే వాడుతూ ఉంటారనమాట. మీరు ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. నాకైతే ఇది బాగా నచ్చింది. దీని మీద మనం చక్కగా ముగ్గేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా నీట్గా కనబడుతుంది. అచ్చం మనం పెండ లేకుండా ఓన్లీ నీళ్ళనే చల్లుతూ ఉంటాం కదా, అలాంటి పేడ నీళ్ళే చల్లే వాళ్ళకైతే ఇంకా పల్లెటూరులో అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ప్యాకెట్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే ట్రై చేసేయండి. చూసారు ఎంత పచ్చగా కలర్లో ఎంత బాగా కనబడుతుందో, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకుంటూ ఇలా ఊడ్చుకుంటూ పోయి చక్కగా ఇట్లా ముగ్గేసుకున్నాం అనుకోండి, ముగ్గు అనేది చాలా తెల్లగా కనబడుతుంది. పచ్చటి వాకెట్ మీద చక్కగా ముగ్గు వేసుకుంటే చాలా తెల్లగా కనబడుతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కలర్ అనేది. ట్రై చేసేయండి. ఇంట్లో అందరూ కూడా చాలామంది గ్యాస్ లైటర్స్ని వాడుతుంటాం కదా, అయితే ఈ లైటర్ అనేది ఒక్కొక్కసారి తుప్పు పట్టిపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది. అయితే వీటిని వే వీటికి వాటర్ తగిలినా ఏ తగిలినా ప్రాబ్లం అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసి ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రఫ్ చేసేయాలన్నమాట. ఇలా రఫ్ చేయడం వల్ల మురికంతా కూడా పోయి చాలా తెల్లగా వచ్చేస్తుంది. చూసారా? ఇదిగోండి చూడండి ఎంత మురికి వచ్చేసిందో. ఇదిగోండి చూసారా, నీట్గా వచ్చేస్తుంది. మనకి చిలుము తుప్పు అలాంటి ఏదైనా పట్టినా సరే ఈజీగా రఫ్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఇలా తర్వాత కొంచెం కొంచెం వేసేసి ఇలా కొద్దిగా వేసి ఇలా కొంచెం క్లీన్ చేసుకున్నారనుకోండి, కొంచెం బేకింగ్ సోడా వేసి ఇలా క్లీన్ చేసుకుంటే ఇంకా చాలా తెల్లగా వస్తుంది. లైటర్స్ ఏంటంటే మనం తెల్ల కొంచెం వాటర్ పడ్డా కూడా లైట్సర్స్ అనేవి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి కదా, అదే పని లేకుండా ఇలా క్లీన్ చేసుకున్నారంటే చాలా తెల్లగా వస్తాయి, మనకి నీట్గా వచ్చి సాఫ్ట్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా చక్కగా గ్యాస్ లైటర్ని నీట్గా చేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా ఉందో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.